సో డియర్ ఫ్రెండ్స్, మనకు CTET exam అనేది ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ అనే విషయం మనకు తెలిసిందే. ఫిబ్రవరి 8 రోజు మనకు మార్నింగ్ ఏమో పేపర్ 2 ఉంటుంది, అదేవిధంగా ఈవినింగ్ సెషన్ లేదా ఆఫ్టర్నూన్ సెషన్ మనకు పేపర్ 1 ఎగ్జామ్ ఉంటుందన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి మనం ఏం చేస్తామంటే ఈ CTET లోపల కొందరు మామూలుగా లాంగ్వేజ్ 1గా తెలుగు తీసుకున్నారు CTETలో, అదేవిధంగా Language 2 కొందరు తెలుగు తీసుకున్నారు. సో ఎవరైతే మామూలుగా Language 1 తెలుగు లేదా Language 2 తెలుగుగా తీసుకున్నప్పుడు, అంటే ఏదైనా కూడా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు మెయిన్ బుక్లెట్తో పాటు లాంగ్వేజ్కి సంబంధించిన సప్లిమెంటరీ బుక్లెట్ ఇస్తారు. Very very important. Main booklet ఇస్తారు, సప్లిమెంటరీ బుక్లెట్ ఇస్తారు. అందులో ఇప్పుడు ఏంది అంటే మనకు మెయిన్ బుక్లెట్ లోపల 1 to 30 bits CDP ఉంటాయి. అదేవిధంగా 31 నుండి 60 వరకు మ్యాథమెటిక్స్ ఉంటుంది. అదేవిధంగా 61 నుండి 90 వరకు ఏంది అంటే పేపర్ 1 అయితే ఈవీఎస్ ఉంటుంది, లేకుంటే సైన్స్ బిట్స్ అనేటివి ఉంటాయి. కానీ నెక్స్ట్ ఏంటంటే మనకు 91 నుండి 120 ఏదైతే ఉందో మనకు L1 కనుక ఇంగ్లీష్ తీసుకున్నట్టయితే మెయిన్ బుక్లెట్లోనే ఉంటుంది. లేదా L2 కనుక ఇంగ్లీష్ తీసుకున్న క్వశ్చన్స్ అన్నీ కూడా మెయిన్ బుక్లెట్లోనే మనకు 121 నుండి 150 వరకు ఉంటాయి. ఇక తెలుగుకు సంబంధించి వచ్చినప్పుడు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ తెలుగు కనుక L1 తీసుకుంటే సప్లిమెంటరీ బుక్లెట్ నుండే 91 to 120 bits మనం చేయాల్సి వస్తుంది. అందులోకెళ్ళి ఆన్సర్స్ ఆ యొక్క సప్లిమెంటరీ బుక్ ఏదైతే ఉందో బుక్ కూడా వేయాలి. L1 కనుక తీసుకుంటే 91 నుండి మనం 120 వరకు చేయాలి. ఇక అప్పుడు ఏమవుతుందంటే L2 English అవుతుంది. L2 English అయినప్పుడు ఎక్కడ ఉంటుంది మరి L2? Main బుక్లెట్లోనే లాస్ట్కి ఉంటుంది. లాస్ట్ కంటే మనకు అందులో ఇస్తాడు Language 2 English అని ఇస్తాడు. సో అక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా ఒకవేళ L2 కనుక L2 కనుక తెలుగు తీసుకున్నట్టయితే మరి ఎట్లా అంటే L1 English తీసుకున్నాం కాబట్టి 91 to 120 అక్కడ వేసాం మెయిన్ బుక్లెట్లోకి వెళ్ళి. ఇక L2 Telugu కనుక తీసుకున్నట్టయితే సప్లిమెంటరీ బుక్లెట్లో సెకండ్ పార్ట్, ఫస్ట్ పార్ట్ ఏమో L1 ఉంటుంది తెలుగు, సెకండ్ పార్ట్ ఏంటంటే L2 Telugu ఉంటుంది. ఈ సెకండ్ పార్ట్కి వెళ్ళి 121 నుండి 150 వరకు బిట్స్ చేయాలి. ఇందులో ఇప్పుడు రెండు ప్యాసేజెస్ వస్తాయి. 9 + 6 15 మార్క్స్, మిగతా అంది పెడగాజీ గ్రామర్కి సంబంధించిన బిట్స్ ఉంటాయి. సో దయచేసి జాగ్రత్త తీసుకోవాలి. ఏ కొంచెం L2 వాళ్ళు కనుక ఎర్రర్గా ఫస్ట్ పార్ట్ మొదటే ఇచ్చిన ఈ సప్లిమెంట్లో ఇచ్చిన మొదల 30 బిట్స్ చేస్తే మొత్తం 30 మార్క్స్ పోతాయి. అది కొంచెం కేర్.